కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మోసానికి మారుపేరు అని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు కడగంచి రమేష్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు మహాధర్నా పేరిట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ కార్యవర్గ సభ్యులు కడకంచి రమేష్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మోసానికి మారుపేరు అని, అధికారంలోకి రావడానికి అమలు కాని హామీలు ఇచ్చి బీసీలను మోసం చేశారని ఆరోపించారు. ఎన్నికల్లో కామారెడ్డి భారీ బహిరంగ సభలో అధికారంలోకి రాగానే బీసీ డిక్లరేషన్ చేస్తామని హామీ ఇచ్చి అధికారం వచ్చిన తర్వాత బీసీ డిక్లరేషన్ అంశాన్ని మరచి బీసీలను మోసం చేశారన్నారు. అంతేకాకుండా బడ్జెట్లో సైతం బీసీలకు తగిన బడ్జెట్ కేటాయించకుండా బీసీలను చిన్నచూపు చూశారని తెలిపారు. బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి స్థానిక ఎన్నికలలో తగిన బుద్ధి చెప్పి గుణపాఠం చెప్పాలన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడుతూ ప్రజలను మోసం చేస్తుందని అన్నారు. అమలు కాని 6 గ్యారంటీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారన్నారు. బీసీ డిక్లరేషన్ హామీ ఏమైందని ప్రశ్నించారు. బీసీ డిక్లరేషన్ చేపట్టకపోతే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు. ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు పిట్టల శ్రీను అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు చెన్నమోని రాములు, పోతెపాక లింగస్వామి, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శులు ఏరుకొండ హరి, తిరందాసు కనకయ్య, పెద్దగోని అంజన్ కుమార్, రాష్ట్ర దళిత మోర్చా ఉపాధ్యక్షులు చింత ముత్యాలరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొండ భవానీ ప్రసాద్, కోమటి వీరేశం, బీజేపీ పట్టణ అధ్యక్షుడు కంకణాల నాగిరెడ్డి, జిల్లా మీడియా కన్వీనర్ గడ్డం మహేష్, వనం మదన్ మోహన్, రాష్ట్ర అధికార ప్రతినిధి పాలకూరి రవిగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు మిర్యాల వెంకటేశం, కొండేటి శేఖర్, చండీశ్వర్, జిల్లా అధికార ప్రతినిధి దినేష్ గౌడ్, ఆవుల కోటి, దళిత మోర్చా అధ్యక్షులు పెరిక మునికుమార్, మహిళా మోర్చా అధ్యక్షురాలు రావిళ్ల కాసమ్మ, ఓబీసీ మోర్చా పట్టణ అధ్యక్షులు పబ్బు నరేందర్ గౌడ్, పోకల దశరథ, పజ్జూరి ప్రవీణ్, పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు తారా నాగేశ్వరి, తిప్పర్తి మండల అధ్యక్షులు పల్లె ప్రకాష్, ఐతగోని నాగరాజు, శివ, బ్రహ్మచారి, రాష్ట్ర, జిల్లా, మండల, పట్టణ నాయకులు, వివిధ మోర్చాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీలకి మొన్న మీరు చెప్పిండ్రు, మరి ఇప్పుడు ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి మాట మార్చిండు. మరి టైం లేదు, సమయం లేదు, అందుకోసం అని చెప్పి పాత రిజర్వేషన్లే నేను కంటిన్యూ చేస్తా అని చెప్తా ఉన్నాడు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది, మరి మీరు బీసీలకి పెద్దపీఠం వేయాలి. మరి బీసీలకి ఈరోజు బీసీలు పెద్ద జనాభా ఈరోజు సగం కంటే ఎక్కువ జనాభా బీసీలకు ఉంటే మరి వారికి ఈరోజు స్థానం కల్పించినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి మీరు బీసీలకి పెద్దపీఠం వేయాలి. మరి నువ్వు చెప్పిన ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఈరోజు తరఫున ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తూ మేము అధికార పార్టీని, కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు బీసీలకు ఏవైతే ఓబీసీలకు మీరు ఏవైతే మీ యొక్క కామారెడ్డి డిక్లరేషన్లు అయితే కానివ్వండి, మీ యొక్క హామీలు అయితే కానివ్వండి, ఎలక్షన్ల ముందు ఏవైతే మీరు హామీలు ఇచ్చిండ్రో వాటన్నిటిని నిర్వహించకపోతే మీరు ఖచ్చితంగా కూడా మీరు ప్రజల ఈరోజు ఆవేశాన్ని, ప్రజల కోపాన్ని, ప్రజల బాధని ఏదైతే ఉన్నదో ఓబీసీల మీరు రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా మీరు ఓటమి పాలు అవ్వడం ఖాయం.
వర్గాన్ని కూడా తక్కువ చేయకుండా చేతి వృత్తుల కులాలకు సంబంధించినటువంటి వర్గాలకు ఎన్ని పథకాలు పెట్టాలనో పెట్టి మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఊరు ఊరికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి చేయిస్తూ ఉన్నారు.
విశ్వకర్మ యోజన.
విశ్వకర్మ యోజన, అందులో రజకులు కావచ్చు, ఎవరైనా సరే చేతి వృత్తులటువంటి పనులకు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం, గొల్ల కుర్మలకు గొర్రెలే ఇస్తావా అని గత ప్రభుత్వాన్ని ఎదిరించినటువంటి రేవంత్ రెడ్డి చేపలు, పందులు, గొర్రెలే ఇస్తావా అని అడిగినటువంటి రేవంత్ రెడ్డి వాటితో పాటు మాకు విదేశాలకు వెళ్ళడానికి చదువుల కోసం కావచ్చు, అడ్వకేట్లుగా, ఇంజనీర్లుగా ఉన్నత వర్గాలతో పాటు మమ్మల్ని కూడా చూసేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తాడని చేసేంత వరకు మేము ఈ ప్రభుత్వంపై, ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా ఇంకొక మంత్రి ఎవరైనా ఉంటే అది బీసీలకు ఇవ్వాలి, బీసీలకు ఖచ్చితంగా ఇవ్వాలి. మీ ఉన్నటువంటి క్యాబినెట్లో కూడా మీ నుంచే మొదలు పెట్టండి. 42%, 20,000 కోట్లు, కామారెడ్డి, రాహుల్ గాంధీ ఇవన్నీ వదిలేయండి. మీ క్యాబినెట్ నుంచే మొదలు పెట్టండి. మీ క్యాబినెట్లో కూడా దాదాపుగా 42% మంత్రులను ఇచ్చిన తర్వాత బీసీల గురించి మాట్లాడాలి. లేదంటే బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు. కనుక ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రతి గ్రామ గ్రామాన ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం.
భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి సాక్షిగా బీసీలకు 23% నుంచి 42%కి రిజర్వేషన్లు పెంచుతా అని, అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో పూర్తి చేస్తానని, నేటికి 200 రోజులు పూర్తి కావస్తున్నా కానీ ఎలాంటి బీసీ డిక్లరేషన్ గురించి మాట కూడా ఎత్తకుండా కాలయాపన చేస్తూ బీసీలను మోసం చేస్తున్న దాని గురించి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా డిమాండ్ చేస్తుంది. ఆ డిమాండ్ నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో అదే కామారెడ్డిలో బీసీ గర్జనతో వారికి బుద్ధి చెప్తామని ఈ సభాముఖంగా హెచ్చరిస్తుంది.